ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న బాలు మీనాని ఆపి ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫంక్షన్లో జరిగిన గొడవ గురించి ప్రభావతి ఇంటికి వచ్చి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన సత్యంతో ప్రభావతి అంటూ ఉంటుంది, ఇప్పుడు మీ తండ్రి కొడుకులిద్దరికీ కూడా కడుపు చల్లబడిందా అని అంటూ ఉంటుంది ప్రభావతి. సత్యం అయితే ఏమీ మాట్లాడడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే శృతి రవి ఇద్దరినీ కూడా ఇప్పుడు వాళ్ళింట్లోనే వాళ్ళు ఇల్లరికం ఉంచేసుకుంటారు, శృతి ఇక్కడికి చచ్చినా రాదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యమైతే ఎంతసేపు కోడలు రాలేదో కొడుకు రాలేదని ఆలోచిస్తున్నావే తప్ప అక్కడ కోడలికి జరిగిన అవమానం గురించి మాట్లాడవేంటి అని సత్యం అడుగుతూ ఉంటాడు ప్రభావతిని. అప్పుడే ప్రభావతి అయితే ఏంటండి మరి మీనా చేసిన పని ఏమన్నా బాగుందా? తనకి దండలో చైన్ ఇరుక్కుపోతే దానికెందుకు, ఏది ఇరుక్కుపోతే దానికెందుకు, అలా వదిలేసి రావచ్చు కదా, అయినా ఎవరైనా సరే అలాగే అనుకుంటారు అని అంటూ ఉంటే సరే అనుకుంటారు, అది సహజమే, తను కారణం చెప్పింది, చెప్పినప్పుడు కూడా నా గురించి బాలు గురించి ఎంత నీచంగా ఆ సురేంద్ర మాట్లాడాడో తెలుసా నీకు తెలీదు ప్రభా, మనం ఫంక్షన్కి వెళ్ళి దగ్గ వెళ్ళిన కాడి నుంచి కూడా సురేంద్ర నన్ను అవమానించాలని ఎంతలా చూశాడో తెలుసా నీకు, రంగా అడుగు చెప్తాడు అని అంటూ ఉంటే అప్పుడే రంగా కామాక్షి ఇద్దరు కూడా వస్తారు. వదినా వదినా అంటూ కామాక్షి వస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే చూసావా ఏం జరిగిందో, ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది, అందుకని ఆ దరిద్రుణ్ణి నేను ఫంక్షన్కి రావద్దని చెప్పాను, ఈయన అయితే వినిపించుకున్నారా అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడమ్మా, సత్యం చెప్పింది నిజమే, కావాలని ఆ సురేంద్ర గొడవ పెట్టుకున్నాడు, కావాలని ఈ గొడవ జరిగేలా చేశాడు, కూతుర్ని ఇంటికి తీసుకువెళ్ళిపోవాలని అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకోవాలని సురేంద్ర శోభ ఇద్దరూ ఫంక్షన్లో ఆడిన నాటకం ఈ ఫంక్షన్ని అందుకే వాళ్ళు పెట్టించారు అని అంటూ ఉంటాడు రంగా. అయితే నీకు తెలీదన్నయ్య, ఈ మీనా బాలు ఎక్కడున్నా కూడా ఏదో ఒక గొడవలు జరుగుతూనే ఉంటాయి అని అంటూ ఉంటాడు ఉంటుంది ప్రభావతి. రే సత్యం, ఇంతకీ బాలు మీనా ఎక్కడ్రా, పాపం వాళ్ళ మనసు ఎంత గాయపడిందో అని అంటూ ఉంటాడు రంగా. అవునన్నయ్య, పాపం మీనా ఏమీ తెలియని అమాయకురాలు, అలాంటి మీనా మీద అంత పెద్ద అభాండం వేశారు, కానీ ఎవ్వరూ ఏం చెయ్యలేని పరిస్థితిలో ఉండిపోయాము. ఆ సురేంద్ర ఏమన్నా మాట్లాడితే ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు, నోటికొచ్చినట్లు తిడుతున్నాడు, కనీసం మానవత్వం కూడా మర్చిపోతున్నాడు, సాటి ఆడపిల్లని ఏడిపిస్తూ తనేం బాక్కుంటాడో మరి అని అంటూ ఉంటుంది కామాక్షి.
చూడు చెల్లెమ్మ, నీకున్న ఆలోచన కూడా నా భార్యకి లేదు. కనీసం మీనా మీద ఇంత కూడా జాలి పడుతులేదు. తప్పు చేసిన వాళ్ళని సమర్థిస్తూ ఇంకా కొడుకు కోడలు ఇంటికి రాలేదని వాళ్ళ గురించి ఆలోచిస్తుంది తప్ప అవమానపడి ఎంతో బాధతో అక్కడి నుంచి వచ్చేసిన బాలు మీనా గురించి ఇంత కూడా ఆలోచన లేదు మీ వదినికి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే కామాక్షి అయితే, వదిన ఎంత కాదనుకున్నా నీకు బాలు కొడుకు మీనా కోడలు వాళ్ళిద్దరికి అంత అవమానం జరుగుతుంది, నువ్వు అసలు అప్పుడేం మాట్లాడలేదు కదా, వాళ్ళకి డబ్బు లేదనా అని అంటూ ఉంటే, చూడదినా బాలు అంటే నాకు ఎప్పటి నుంచో ఇష్టం లేదు, వాళ్ళ ఇంట్లో ఉండకూడదని నేను ఎప్పుడు అనుకుంటాను, వాడి వల్ల నా ఇల్లు ప్రశాంతంగా ఉండదు, నా కొడుకులిద్దరినీ ఎప్పటికప్పుడు హింస పెడుతూనే ఉంటాడు వాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రంగా అయితే, కామాక్షి వెళ్దాం పదా, ఈ గొడవ ఇంతట్లో చల్లారేలా కనిపించడం లేదు, మనం బాలు మీనాని ఓదార్చడానికి వచ్చాము, ఇంకా బాలు మీనా గురించి చెల్లెమ్మ అంతలా మాట్లాడుతూ ఉంటే నేను వినలేకపోతున్నాను. ఈ సమాజంలో కొడుకుని ఇంతలా ద్వేషించే తల్లిని నేను ప్రభావతిని చూస్తున్నానేమో అని చెప్పి రంగా అయితే కామాక్షిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఉదయం అవుతుంది. అప్పుడే ప్రభావతి అయితే రవికి ఫోన్ చేస్తుంది. రవికి ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది, రే శృతి కోపం తగ్గిందా, ఇంటికి ఎప్పుడొస్తున్నారా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక పక్కనే ఉన్న శృతి అయితే ఫోన్ తీసుకొని, నేను ఆ రౌడీ ఇంట్లో ఉన్నంతసేపు ఆ ఇంట్లో నేను అడుగు పెట్టనాంటీ అని చెప్పేస్తుంది శృతి. ఇక ఆ మాట విని ఒక్కసారే రవి అయితే, ఏ శృతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. అలా ఫోన్లో ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఫోను పెట్టేస్తుంది. అయిపోయింది, జరగాల్సిందంతా కూడా జరిగిపోయింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏమైంది అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఏముంది, శృతి ఈ ఇంటికి రానని చెప్తుంది, శాశ్వతంగా పుట్టింట్లోనే రవితో కలిసి ఉంటుందట, నా కొడుకు కోడల్ని వీళ్ళిద్దరూ కూడా దూరం చేశారు అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది బాలు మీనాని. అప్పుడే ఇక బాలు మీనా ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చిన బాలు మీనాని చూసి సత్యం అయితే అడుగుతూ ఉంటాడు, ఏంట్రా రాత్రంతా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటే, గుళ్ళోనే పడుకున్నాం మావయ్య, అక్కడే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంది అని అంటూ ఉంటుంది మీనా. అయినా ఎక్కడికి వెళ్తున్నారు మీరిద్దరూ అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇంట్లోకి వెళ్తున్నాము అని అనగానే, ఎవరింట్లోకి ఎవరు వెళ్తున్నారో, అయినా నువ్వు చేసిన తప్పులకి ఇప్పటి వరకు కూడా నేను క్షమిస్తూనే వచ్చాను, కానీ నువ్వు మాత్రం ఏమాత్రం మారలేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. నువ్వు కాదు నన్ను క్షమించింది, నేనే నిన్ను క్షమిస్తూ వచ్చాను అని అంటూ ఉంటాడు బాలు. వీడు నలభై లక్షలు కొట్టేసినప్పుడు ఆ రవిగాడు శృతిని లేపుకుపోయినప్పుడు ఇలా ఇలా చాలాసార్లు కూడా నిన్ను క్షమిస్తూనే వచ్చాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. రే, ఈరోజు తాడో పేడో తేల్చిపోవాలి. నా కొడుకు కోడలు ఇంటికి రావాలంటే మీ ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. నీ భార్యను తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ మాట విని అప్పుడే ఇక మీనా అసలు ఈయనెందుకు వెళ్ళాలత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే వీడి వల్లే నా కొడుకు కోడలు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇంట్లోకి రావాలంటే వీడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే బాలుని చెయ్యి పట్టుకొని గదిలోకి తీసుకువెళ్తుంది. ఎందుకండి, ఎందుకు ప్రేమలు అనుబంధాలు ఆప్యాయతలు లేని మనుషుల మధ్యలో మనం బ్రతకాలా? మావయ్య గురించి మీరు ఇంట్లో ఉంటున్నారు, కానీ మావయ్య కూడా అత్తయ్య వెళ్ళిపోమని చెప్తూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం మావయ్య కూడా ఇష్టమే అని అంటూ ఉంటుంది మీనా. వెళ్ళిపోదామండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని చెప్పంగానే సరే మీనా వెళ్ళిపోదాము, ఈ నరకంలో నాతో పాటు నువ్వు కూడా నరకం అనుభవిస్తున్నావు కాబట్టి నీకు కూడా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, వెళ్ళిపోదాం పదా అని బ్యాగ్ తీసుకొని బాలు అయితే కిందకి వస్తాడు. అలా బ్యాగ్ తీసుకొని బాలు కిందకి వచ్చేటప్పుడు అప్పుడే ఇంకా అది చూసి సత్యం అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మిగతా ఇద్దరు అంటే మనోజు అలాగే రోహిణి ఆనందపడుతూ ఉంటారు బాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడని. అప్పుడే ఇంకా సత్యం వెళ్ళిపోతున్న బాలు మీనాని ఆపి రే ఆగరా అని అంటూ ఉంటాడు. లేదు నాన్న, నేను ఆగను, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే ఆగరా ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్తాడు సత్యం. అప్పుడే ప్రభావతి ఈయన లోపలికి ఎందుకు వెళ్ళాడు, ఎన్న డబ్బులు తీసుకొచ్చిస్తాడో ఏమో అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యం అయితే తను ఒక బ్యాగ్ తీసుకొని వీళ్లతో పాటు బయటకైతే బయలుదేరుతాడు. అది చూసి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి బ్యాగ్ తీసుకున్నారు అని అంటూ ఉంటే నన్ను నా కొడుకుని ఫంక్షన్లో అంతలా అవమానించినా నీకు కాస్త కూడా నీకు బాధ లేదని నాకు అర్థమైపోయింది. అంటే వాడు నన్ను చీకొట్టినా కూడా నీకు వాళ్లే గొప్ప, వాళ్ళ వెనకాల ఉన్న డబ్బు చూసుకొని గొప్ప పోతున్నావు, నీకు భర్త అవసరం లేదు, కొడుకులు కోడళ్ళు కోటీశ్వర్లైన కోడళ్ళు ఉంటే చాలు. నా కొడుకుని వదిలి నేను ఉండలేను, నా కొడుకు నన్ను వదిలి ఉండలేకే ఎన్ని అవమానాలు జరిగినా ఇక్కడే ఉంటున్నాడు, అందుకని నా కొడుకుతో పాటు నేను కూడా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అంటూ సత్యమైతే ఆఖరి నిమిషంలో ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.